Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు నా రెసిపీస్ ఇంకా వీడియోస్ యూజ్ అవుతున్నాయి, నచ్చుతున్నాయి అనుకుంటే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారనుకుంటున్నాను. కొత్త వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంక ఇక్కడైతే ఇవాళ నేను లంచ్ బాక్స్లోకి మేతి రైస్ అయితే చేస్తూ ఉన్నానండి. మెంతాకుతోటి పులావ్ అనమాట. యాక్చువల్గా రైస్ కాదు, పులావ్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే నేను అనుకున్నాను మేతి మటర్ పులావ్ చేద్దాం అనుకున్నాను. మటర్ అంటే గ్రీన్ పీస్ అనమాట. కాకపోతే ఇంకా గ్రీన్ పీస్ అయిపోయింది, చూసుకోలేదు నేను. అందుకని చెప్పి ఇంకా ప్లెయిన్ మేతి అంటే మెంతి ఆకుతోటి చేస్తున్నాను. అయితే ఇంకా ఉదయం పూట అండి, నిజంగా మామూలు రోజుల్లో పిల్లలకి సాయంకాలం పూట ఇస్తే మాత్రం ఇదేంటమ్మా ఇది ఇస్తున్నావు అని చెప్పి తాగట్లేదు. కానీ ఉదయాన్నే ఇలా ఏది ఇచ్చినా, జింజర్ వాటర్ ఇచ్చినా, లేకపోతే ఇట్లాగా హనీ వాటర్ ఇచ్చినా, లేకపోతే ఈ వామ్ వాటర్ ఇచ్చినా, ఏది ఇచ్చినా సరే చక్కగా తాగేస్తున్నారు. సో ఉదయాన్నే ఇంకా పాలు అందుకే ఆపేసి ఈవినింగ్ కానీ లేదంటే నైట్ కానీ ఇస్తున్నాను. ఒకవేళ ఈవినింగ్ స్నాక్స్ తిన్నారనుకోండి పాలు తాగరు కదా, అప్పుడు నైట్ ఇచ్చేస్తున్నాను అనమాట. కానీ ఇలా ఉదయాన్నే హాట్ వాటర్లో లెమన్ కానీ జింజర్ కానీ లేకపోతే ఇలా వామ్ వాటర్ కానీ అందులో కొంచెం హనీ కానీ లేదా బెల్లం పొడి కానీ కలిపేసి ఇస్తే మనకి కడుపులో ఉన్న డస్ట్ అంతా కూడా మోషన్ ద్వారా వచ్చేస్తుందండి. పిల్లలకి మాత్రం అసలు తాగేవాళ్ళు కాదు, ఇప్పుడు కంటిన్యూగా తాగుతున్నారు. అమ్మయ్య తాగుతున్నారు కదా అని చెప్పేసి ఇంకా అదే ఇస్తున్నాను నేనైతే. ఆ తర్వాత ఇంకా నేను కూడా కొంచెంసేపు తాగేసి ఇంకా ఇది వచ్చేసి పులావ్ అండి. సో కుక్కర్లో కూడా చేసేసుకోవచ్చు. నేను మీ అందరికీ కొంచెం మంచిగా కనిపిస్తుంది కదా అని కడాయిలో వండుతున్నాను. ఆయిల్ కానీ లేదంటే నెయ్యి కానీ వేసుకోవచ్చు. నేనైతే ఆయిలే తీసుకున్నాను. అందులో ఒక పెద్ద సైజు ఆనియన్, ఒక గ్లాస్ రైస్కి ఒక ఆనియన్, ఒక నాలుగు లవంగాలు, ఒక దాల్చిన చెక్క, ఒక రెండు మూడు ఇలైచి అంతే. అవి మంచిగా వేగిన తర్వాత ఒక ఆనియన్ అయితే వేసాను. అలాగే ఒక రెండు మూడు పచ్చిమిర్చి అవైతే సిమ్లో పెట్టాను. ఉల్లిపాయలు వేగుతూ ఉంటాయి. ఈ లోపల మెంతాకైతే కట్ చేసుకోవాలి. ఇవి మెంతాకు ఎప్పుడైనా సరే అండి, అంటే నాకు తెలిసింది చెప్తున్నాను, ఇలా చిన్న చిన్నగా ఉన్న కట్టలు అయితేనే బాగుంటుంది. బాగా పెద్ద పొడవుగా పెద్ద పెద్ద సైజు ఉన్న కట్టలు అనుకోండి, అవి కాస్త చేదొచ్చినట్లుగా ఉంటాయి. అందుకే నేను ఎప్పుడైనా సరే ఇలా చిన్నగా ఉన్నవే తీసుకుంటాను. అందులోనూ ఇవైతే భలే ఉన్నాయండి, క్యూట్గా ఉన్నాయన్నమాట. ఒక రౌండ్ బంచ్ లాగా భలే ఉన్నాయన్నమాట. ఇంకా ఇవి తెచ్చి నేను ప్యాకెట్లో పెట్టడం వల్ల ఇలా అయిపోయాయి. కానీ అక్కడ బండి మీద వాళ్ళు ఆకుకూరలు బండి మీద అమ్మేటప్పుడు భలే ఉన్నాయన్నమాట, భలే అనిపించింది నాకైతే. మెంతాకు కనిపిస్తే మాత్రం ఖచ్చితంగా తెచ్చుకుంటాను. ఇది ఆకుకూర చపాతీలో కూడా చాలా బాగుంటుంది, పప్పులో బాగుంటుంది, ఇలా పులావ్లో బాగుంటుంది, ఏ రైస్కైనా సరే ఏ కర్రీకైనా సరే ఈ మెంతాకు మాత్రం చాలా మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఈ మెంతాకు, కసూరి మేతి, అలాగే మెంతులు, ఈ మూడిటికి కూడా అసలు కాస్త చేదుగా ఉంటే ఉండొచ్చు కానీ ఒంటికి చాలా మంచిదన్నమాట ఈ మెంతాకు మాత్రం. కానీ ఆకుకూరలు మాత్రం కొంచెం మంచిగా కడగాలి. చూస్తున్నారు కదా ఎంత మట్టు ఉందంటే అంత మట్టు ఉంది. నేనైతే ఒక మూడు నాలుగు సార్లు మంచిగా కడిగాను అనమాట. ఇలా వాటర్లో తీసి ఒక గిన్నెలో వేసి మళ్ళీ వాటర్లో వేసి కడగాలి. అప్పుడు ఏంటి అంటే మట్టి అంతా కిందకు వచ్చేస్తుంది. సో ఇంకా కడిగిన తర్వాత వాటర్ అంతా వెళ్ళిపోయాక ఇలా కట్ చేసుకుంటున్నాను. ఇదేంటి అంటే మూడు కట్టలు కదా, రెండు కట్టలతోటి పులావ్ చేస్తున్నాను. ఇంకొక కట్ట మాత్రం అలాగే ఉంచేసాను. chicken curry చేద్దాము అందులో వేసుకుందాంలే అని చెప్పి కాస్త అయితే ఉంచాను. ఇదైతే మాత్రం ఇంకా పులావ్లోకి అయితే తీసుకున్నాను అనమాట. ఇలా కట్ చేసేసుకున్నాను. ఇదిగోండి ఉల్లిపాయలు అయితే వేగిపోయాయి కదా. ఇప్పుడు అందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. చిన్న స్పూన్ తోటి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక గ్లాస్ రైస్కి. సో ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా సేమ్ బిర్యానీ లాగానే, అదే పులావ్ వండుకుంటాం కదా పులావ్ లాగానే, కాకపోతే అందులో మనం కొత్తిమీర పుదీనా వేస్తాము. ఇందులో కొత్తిమీర పుదీనా వేయం అనమాట. కంప్లీట్గా ఈ కస్తూరి మేతి, సారీ కస్తూరి మేతి అని వస్తుంది, ఈ మెంతాకు ఫ్లేవరే ఉంటుంది. అయితే మెంతాకుని కొంచెం ఆయిల్లో మంచిగా వేయించాలండి, లేకపోతే దాని స్మెల్ అనేది మనకి తెలీదు. అది కాకుండా కాస్త చేదొస్తుంది. సో మంచిగా ఉల్లిపాయలతో పాటు ఇలా మంచిగా వేగాలి. ఇప్పుడైతే అది వేగిపోయింది కదా. వేగిన తర్వాత అందులో మీరు వేసుకోవాలి అనుకుంటే గ్రీన్ పీస్ వేసుకోవచ్చు, మిల్ మేకర్ వేసుకోవచ్చు, మిక్స్డ్ వెజిటేబుల్స్ వేసుకోవచ్చు, చికెన్ వేసుకోవచ్చు, కొబ్బరి పాలు కూడా వేసుకోవచ్చు. సో వీటితో ఏ కాంబినేషన్ అయినా సరే చాలా బాగుంటుందండి. మెంతాకు ఆ ఫ్లేవరు వీటికి పట్టి చాలా బాగుంటుంది పులావ్ కానీ లేకపోతే కర్రీ కూడా చాలా బాగుంటుంది. కాకపోతే నా దగ్గర ఇప్పుడు అవన్నీ లేవు, అందుకే అవన్నీ ఏం వేయకుండా ప్లెయిన్గా చేస్తున్నాను. సో ఉల్లిపాయ అల్లం వెల్లుల్లి పేస్ట్లో కసూరి మేతిని మంచిగా వేయించుకున్న తర్వాత రైస్ వేసేసాను. ఇది మామూలు రైసే, బాస్మతి రైస్ కాదు. సో ఒక కప్పు రైస్కి టూ కప్స్ వాటరు, వేడి నీళ్ళు మరిగించి వేసాను, ఫాస్ట్గా అయిపోద్ది అని. కుక్కర్లో అయితే టూ విజిల్స్ పెట్టేయండి మీడియం ఫ్లేమ్లో. నేను ఇలా గిన్నెలో అయితే వండేస్తున్నాను అంతే. ఇంక అందులో కొత్తిమీర పుదీనా ఇట్లా ఏం వేయాల్సిన అవసరం లేదు. అలాగే జీడిపప్పులు కూడా వేసుకోవచ్చండి. జీడిపప్పు కూడా చాలా బాగుంటుంది, అంటే చెప్తున్నాను, మీకు నచ్చినవి యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఇంకా అది ప్లెయిన్గా ఏం తింటారులే అని చెప్పేసి ఇలా ఎగ్ కొంచెం ఫ్రై చేసి కొంచెం ఒక చిటికెడు అల్లం వెల్లుల్లి పేస్ట్, అంటే ఒక పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, చిటికెడు పసుపు, కారము, కొంచెం ధనియాల పొడి, ఒక చిటికెడు గరం మసాలా, ఉప్పు వేసేసి ఇలా ఎగ్స్ ఫ్రై చేసేసాను అనమాట. సో ఇప్పుడు దీన్ని ఆ రైస్తో పెట్టేస్తే తినేస్తారు. సో రైస్ అయితే సిమ్లో పెట్టాను. అయితే ఇంక ఇవాళ యాక్చువల్గా అయితే వెజిటేబుల్స్ పెట్టాలన్నమాట బ్రేక్లో. కాకపోతే ఇంకా కుకుంబర్ లేదు, క్యారెట్ లేదు. సో ఆ రెండింటి కాంబినేషన్లో క్యాబేజీ బాగుంటుంది కానీ అవి అవి లేవు. సో క్యాబేజీ ఉన్నా పెట్టలేకపోయాను. అయితే ఇంకా అరటిపళ్ళు ఉన్నాయి. అరటిపళ్ళు లక్కీ అయినా తింటాడు కానీ విష్ణు అస్సలు తినడు. సో అందుకని ఏం చేశానంటే ఇలాగా మనం ఫ్రూట్ సలాడ్ లేకపోతే ఇట్లా కస్టర్డ్లో కలుపుతాం కదా, అప్పుడైతే తినేస్తారనమాట. అందుకని ఏం చేశానంటే అరటిపండుని కట్ చేసేసి కాస్త మిల్క్ మేడ్ అయితే అందులో కలిపేసాను అనమాట. మిల్క్ మేడ్ వేస్తే ఎలా ఉంటుందంటే మనకి కస్టర్డ్ లాగా ఉంటుంది.
అది హోమ్ మేడ్ మిల్క్ May Day అనమాట. సో అప్పుడు మీకు చూపించాను కదా. సో మిల్క్ మేడ్ ఉందండి, ఏదైనా రెసిపీ చేయాలి, స్వీట్ రెసిపీ. సో మిల్క్ మేడ్ని అరటిపళ్ళల్లో వేసేస్తే తినేస్తారని చెప్పేసి ఇంకా అలా కట్ చేసి కొంచెం మిల్క్ మేడ్ అయితే పైన వేసేసాను. ఆ తర్వాత ఇంక ఇడ్లీ అయితే పెట్టేశాను. అయితే చట్నీని ఇడ్లీ పైన వెయ్యొద్దు భారతి అని అంటున్నారు. నేను ఎందుకు వేస్తానంటేనండి, చట్నీ కప్లో కనుక పెట్టామనుకోండి తినరు, అస్సలు తినరు. మెయిన్ విష్ణు అయితే ప్లెయిన్ ఇడ్లీ తినేసి చట్నీ వదిలేస్తాడు. సో అందుకని చెప్పి నేను మ్యాక్సిమం ఇడ్లీ మీద వేసాను అనుకోండి, కొంచెం అయినా చట్నీ తింటారు కదా అని. ఎందుకంటే పల్లి చట్నీ, కొబ్బరి చట్నీ మంచిది కదండి ఆ హెల్త్కి. మెయిన్గా మనం తినేది దోశ ఇడ్లీ తింటాం కానీ నిజానికి తినాల్సింది అందులో వేసే కర్రీ చట్నీయే అనమాట. కానీ మెయిన్గా ఇడ్లీ దోశ తినేసి అది వదిలేస్తూ ఉంటాము. సో అందుకే నేను ఇంకా అలాగా ఇడ్లీ మీద వేస్తూ ఉంటాను చట్నీ కానీ సాంబార్ కానీ. ఆ తర్వాత ఇంకా రైస్ కూడా అయిపోయింది. ఇంకా రైస్ కూడా బాక్సుల్లో పెట్టేసి ఎగ్ అయితే పెట్టేస్తూ ఉన్నాను. ఇంక వేరే బాక్స్లో పెట్టకుండా ఇంక ఇలాగే పెట్టేస్తున్నాను. మా వారికేమో కొంచెం రైతా పెట్టాను, పిల్లలు రైతా తినరు. ఇంక ఇవాళ అయితే త్వర త్వరగా రెడీ అవ్వాలన్నమాట. ఏమైందంటే మాకు కింద ఇది వెనస్డే కదా, వెనస్డే రోజు, సో మాకు వినాయకుడికి కింద అపార్ట్మెంట్ కింద పూజ చేస్తారనమాట. అయితే అందరూ వెళ్తారు అండ్ చక్కగా నైవేద్యాలు అన్నీ తీసుకొని. నేను ఇవాళ చేద్దాం అనుకున్నాను, కాకపోతే నైవేద్యం చేయడానికి కుదరలేదు. కనీసం త్వరగా స్నానం చేసి అయినా వెళ్దాం అని చెప్పి ఇంకా బాక్సులు అయితే పెట్టేసి వెళ్ళాను.
పాపం నిన్నంతా ఎంజాయ్ చేశారు బాగా, ఇవాళ స్కూల్కి వెళ్తున్నారు.
నువ్వు వస్తావా నాతో?
నేను అక్కడికి వెళ్తాను. స్కూల్కి రావాలా? ఎందుకు? చూడ్డానికి. చూశాను నేను మీ స్కూల్ ఆల్రెడీ, నాకు తెలుసు కదా. బాయ్ బాయ్.
ఇంకా వాళ్ళేమో అటు వెళ్ళారు, నేనేమో ఇటు. ఇక్కడ అనమాట. ఇదిగోండి అందరూ ఉదయాన్నే వచ్చేస్తారు, బాగా అభిషేకాలు అవి బాగా చేస్తారనమాట. నేను వద్దాం అనుకున్నాను, కాకపోతే తలస్నానం అయితే చేయలేకపోయాను. తలస్నానం చేయకపోయినా పర్లేదు భారతి, ఒంటికైతే చేసి రావచ్చు అని అన్నారనమాట. అంటే అభిషేకం చేస్తూ లేకపోతే నైవేద్యం ఏదైనా చేయాలి అంటే తలస్నానం చేయాలి, దండం పెట్టుకోవడానికి అయితే నార్మల్గా అయినా పర్లేదు అన్నారు. సరే అని చెప్పి ఇంక త్వర త్వరగా స్నానం చేసేసి ఇంక అప్పుడైతే వచ్చాను కిందకి. ఇంక దండం పెట్టుకొని ఇంక పైకి అయితే వెళ్ళిపోయాను.
హాయ్ అండి, పూజ అయిపోయింది. ఉదయం చూసారా ఏంటి
ఎన్ని నైవేద్యాలో తొమ్మిది రకాలు ఉన్నాయన్నమాట మొత్తం అవన్నీ.
సో ఇంకా కూర్చొని ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ అనమాట. నిజంగా చాలా ఉన్నాయి అసలు. పులిహోర ఉంది, ఉండ్రాళ్ళు ఉన్నాయి, తర్వాత బూరుంది, మెయిన్ కేసరి, శనగలు, ఎవరో స్వీట్ గవ్వలు కూడా పెట్టారు. నేను కూడా ఈసారి నెక్స్ట్ వీక్ ఎప్పుడైనా ట్రై చేయాలండి, అసలు కుదరలేదు ఇవాళ అనుకున్నాను. కాకపోతే ఇంకా ఉదయాన్నే స్నానం చేసి ఇల్లంతా క్లీన్ చేసుకొని నైవేద్యం చేసి తీసుకెళ్ళాలంటే నాకు లంచ్ బాక్సులు ఉంటాయి కదా, అవ్వలేదు. సో నెక్స్ట్ వీక్ అయినా చూడాలి. అంటే ముందు రోజే కొంచెం అంతా క్లీన్ చేసుకొని అప్పుడు ఇంకా ఉదయాన్నే నైవేద్యం అది చేసి తీసుకెళ్ళాలి. అది కాకుండా ఎర్లీగా వెళ్ళాలన్నమాట. సో అది అదే లేట్ అయిపోతుంది నాకు. శనగలు చూసారా, బూ ఇది అదే దాన్ని ఏమంటారు, కుడుము, ఆవిరి కుడుము, లోపల పప్పు ఉంటుంది అనుకుంటా. యాక్చువల్గా ఈ వీక్ నేను ఇది చేద్దాం అనుకున్నాను కుడుములే, కుదరలేదు. ఓకే, పప్పు కాదు, కొబ్బరి ఉంది, కొబ్బరి బెల్లం బాగుంది.
ఆ తర్వాత బూరె. ఇంకా అలాగా టిఫిన్ తినకుండా ఇలా అయిపోయింది, ప్రసాదాలతోటి అయిపోయింది అనమాట. ఇంకా పానకము, వడపప్పు, ఇంకా ఏవేవో పెట్టారు. సో ఇంకా వాటితోటి నా ఉదయం బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది. తినేసిన తర్వాత ఇంక ఇంట్లో కొంచెం పనులు ఉంటే అవన్నీ చేసేసుకున్నాను. ఇంట్లో పనంతా అయిపోయిన తర్వాత ఇంక ఇప్పుడు సరుకులు అయితే కొన్ని డబ్బాలు ఖాళీ అయిపోయాయి. ఇంకా అవన్నీ మళ్ళీ రీఫిల్ చేసుకుంటా ఉన్నాను అనమాట. మొన్న ఏంటి అంటే మొన్న కొన్ని సరుకులు తెప్పించాను బ్లింకిట్లో, కానీ వీటిల్లో కొంచెం కొంచెం ఉన్నాయన్నమాట పప్పులు అవన్నీ. సో ఇంక ఇప్పుడు ఖాళీ అయ్యాయి, సరే అని చెప్పి అవన్నీ తుడిచేసి మళ్ళీ అవన్నీ ఫిల్ చేస్తూ ఉన్నాను. అయితే కారం మాత్రం డీమార్ట్లో తెచ్చుకున్నానండి. ఆ బెల్లం పొడి అడిగారు, బెల్లం పొడి డీమార్ట్లో కూడా ఉంటుంది, బ్లింకిట్లో కూడా ఉంటుందండి. డీమార్ట్లో అయితే ఎయిటీ రూపీస్ కేజీ, మనకి బ్లింకిట్లో అయితే ఫిఫ్టీ సెవెన్ రూపీస్ హాఫ్ కేజీయే. అయితే కారం అండి డీమార్ట్లో అసలు నిజంగా ఎంత బాగుందంటే నాకు మాత్రం బాగా నచ్చిందండి. వాళ్ళు ఆర్టిఫిషియల్ కలర్స్ కలుపుతారు భారతి, లేకపోతే కారం ఉండదు, అది మంచిది కాదు అని చెప్పారు మన వాళ్ళు. కొంచెం భయపడ్డాను, నేను ఎప్పుడు ఆశీర్వాద్ తెచ్చుకుంటాను, ఆశీర్వాద్ కూడా మంచిది కాదని చెప్పారు నిజానికి. కాకపోతే ఇంక నేను పట్టించలేనమాట. సో అయితే డీమార్ట్లో మాత్రం చాలా కలర్ ఉంది, చాలా కారం ఉంది. ఒక్క స్పూన్ వేస్తే చాలు కూరకి మంచి కలర్తో పాటు మంచి స్పైసీ కూడా వస్తుంది. ఏమో నాకైతే నచ్చిందండి కారం మాత్రం. ఇంకా మిగతావన్నీ మాత్రం డీమార్ట్కి అయితే ప్రస్తుతానికి వెళ్ళలేదు. అది లాస్ట్ మంత్ వెళ్ళినప్పుడు డీమార్ట్కి కారం తెచ్చుకున్నాను నచ్చి.
ఇంకా ఈ సరుకులు మాత్రం బ్లింకిట్లో పెట్టేసుకున్నాను. సో అవే అవన్నీ కూడా సర్దేశాను అనమాట. ఆ తర్వాత ఇంక ఇప్పుడు దోశ పిండి అవన్నీ వేసుకుందాం అని చెప్పి వారానికి సరిపడా ఇది దోశ పిండి ఇడ్లీ పిండి ఇది వరకు వేరువేరుగా వేసేదాన్ని. ఇప్పుడు ఏంటి అంటే ఉప్పుడు బియ్యం కదా, సో ఉప్పుడు బియ్యము రెండు గ్లాసులు ఉప్పుడు బియ్యం అనుకోండి, ఒక గ్లాసు మినపప్పు, కొంచెము సగ్గుబియ్యం అంటే ఒక పావు కప్పు సగ్గుబియ్యం వేసి నైటే నానబెట్టేశాను. నేనైతే కేజీ లెక్కన పెట్టాను అనమాట. మొత్తం కేజీకి అర కేజీ మినపప్పు వేసి నానబెట్టాను. అయితే ఇప్పుడు దీన్ని నేను వన్ వీక్ ఎలా స్టోర్ చేస్తానంటే, ఫస్ట్ రుబ్బేసి ఎక్కువ క్వాంటిటీ ఉంది కదా, దాన్ని పిండిని పులవనివ్వనండి, ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. పిండి పులవకుండానే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. సో అప్పుడు నాకు రేపటికి కావాలి అనుకోండి, కొంచెం పిండి తీసుకొని అందులో మనం ఇడ్లీ కావాలి అంటే పులిసిన తర్వాత ఇడ్లీ పెట్టుకోవచ్చు. లేదు ఒకవేళ దోశ కావాలి అంటే అందులో నేను ఒక కప్పు రాగి పిండి కావచ్చు, లేదా జొన్న పిండి కావచ్చు, లేదా బియ్యం పిండి కావచ్చు. సో ఈ పిండినే నేను బియ్యం ఆడిచ్చి పెట్టుకున్నాను, రవ్వ కూడా ఆడిచ్చాను, అలాగే పిండి కూడా ఆడిచ్చి పెట్టుకున్నాను. సో అప్పుడు ఏంటి అంటే అది ఒక కప్పు కలిపేసి దోశలు వేసుకుంటాను అనమాట. ఎందుకు భారతి అలాగే వేసుకోవచ్చు కదా దోశలు అంటే, ఇడ్లీకి క్వాంటిటీ అనేది మినపప్పు ఎక్కువ వేస్తాం, దోశకి తక్కువ వేస్తాం కదా. సో రెండు కప్పులు బియ్యానికి ఒక కప్పు మినపప్పు వేస్తాము ఇడ్లీకి. అదే దోశ కనుకోండి మూడు కప్పులు బియ్యము ఒక కప్పు మినపప్పు వేస్తాము. సో అందుకని చెప్పి నేను ఏం చేస్తానంటే దోశకి కావాలి అనుకున్నప్పుడు ఆ ఇంకొక కప్పు రాగిపిండి కానీ, లేకపోతే జొన్న పిండి కానీ, లేకపోతే బియ్యం పిండి కానీ ఏది ఉంటే అది కలిపేసి దోశలు వేసుకుంటాను. సో అప్పుడు ఏంటి అంటే దోశలు మనకి పేపర్ లాగా వస్తాయి అన్నమాట. సో ఇప్పుడు ఈ పిండితో కనుక దోశలు వేసుకుంటే వస్తాయి, కానీ అతుక్కుపోయి అట్లా వస్తాయి, సాఫ్ట్గా వస్తాయి, క్రిస్పీగా దోశలు రావు. సో అందుకే నేను ఏం చేశానంటే ఇక్కడ మీరు చూసారు కదా, స్టీల్ బాక్స్లో పెట్టింది ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఆ పిండిని పులవనివ్వను. గిన్నెలో పెట్టాను కదా, సో ఆ పిండిని పులవనిస్తాను. సో రేపు మా వాళ్ళని అడుగుతాను ఇడ్లీ కావాలా దోశ కావాలా అని, ఏది కావాలి అంటే దాంట్లో పులిసిన పిండితోటి వేసుకుంటా, మిగతా పిండి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా. సో కావాలి అనుకున్నప్పుడు కాస్త కాస్త తీసి వాడుకుంటాను అనమాట. సో వారం పది రోజులైనా సరే పిండి ఏమీ పులవకుండా బాగుంటుందండి. ఆ తర్వాత ఇంక ఇక్కడంతా కొంచెం జిడ్డుగా ఉంటే ఇలా క్లీన్ చేస్తూనే ఉంటాం కదండి. నిజంగా ఆడవాళ్ళం కౌంటర్ టాప్లు అన్నీ గ్యాసు అస్తమాను తుడుస్తూనే ఉంటాం కదా. నేనే కాదులేండి, నేను చాలా మటుకు ఆడవాళ్ళని చూస్తాను కదా, అలా క్లాత్ తోటి తుడుస్తూనే ఉంటాము. సో ఇంక నాకు కూడా అదే అలవాటు. నేను ఫ్రిడ్జ్లో నుంచి ఈ వెన్న తీసి బయట పెట్టానండి. ఇప్పుడు ఏంటి భారతి నెయ్యి కాస్తున్నావా అనుకుంటున్నారు కదా, నెయ్యి కాయట్లేదండి. ఇవాళ ఏంటి అంటే మామూలుగా నేను నెయ్యి కంటే కూడా ఎక్కువ ఫ్రెష్ క్రీమ్ కానీ లేకపోతే ఆ వెన్న కానీ ఎక్కువ వాడతానండి వంటల్లో. అంటే నెయ్యి కంటే కూడా నెయ్యి ఫ్లేవరు విష్ణుకి నచ్చదు, వాడు నెయ్యి వేస్తే తినడనమాట. అదే బటర్ కానీ లేకపోతే ఇట్లా ఫ్రెష్ క్రీమ్ వేస్తే కూరలకి మంచి టేస్ట్ వస్తుందండి. సో అందుకని చెప్పేసి నేను ఇప్పుడు ఏం చేస్తున్నానంటే అసలు వెన్న కూడా తీయట్లేదు, ఈ ఫ్రెష్ క్రీమ్నే ఇలాగా మనం ఒక్క పల్స్ ఇచ్చామనుకోండి, మిక్సీ జార్లో అయినా కావచ్చు, చాపర్లో అయినా కావచ్చు, ఇందులో వాటర్ ఏం వెయ్యట్లేదు నేను, ప్యూర్ క్రీమ్ అనమాట, పాల మీద మీగడ ఇది. సో అది తీసేసి ఇలాగా ఒక్క పల్స్ ఇచ్చి మొత్తం అంతా ఎక్కడ కూడా మీగడ లేకుండా మొత్తం అంతా క్రీమ్ అయ్యేలాగా ఇలా చేసుకున్నాను. ఇప్పుడు ఈ ఫ్రెష్ క్రీమ్ని నేనేం చేస్తున్నానంటే, మన దగ్గర ఈ మౌల్డ్స్ ఉన్నాయి కదా, ఐస్ క్రీమ్ ట్రేస్ ఉంటాయి, లేకపోతే ఏదైనా సిలికాన్ ట్రేస్ ఉంటాయి కదా, వాటిల్లో వేసేసి చిన్న చిన్న క్యూబ్స్ లాగా చేసుకుంటున్నానండి. ఎందుకంటే చెప్తాను చూడండి, ఇప్పుడు మొత్తం ఆ ఫ్రెష్ క్రీమ్ని ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం కదా, డీప్ ఫ్రిడ్జ్లో పెడతాను. డీప్ ఫ్రిడ్జ్లో పెడితేనే పుల్లగా అవ్వకుండా ఉంటుంది. నార్మల్ ఫ్రిడ్జ్లో పెడితే పులుపు వచ్చేస్తుంది అనమాట. సో అప్పుడు డీప్ ఫ్రిడ్జ్లో నుంచి తీసి నాకు కావాలనుకున్నప్పుడు అది చాలా టైం పడుతుంది రూమ్ టెంపరేచర్లోకి రావడానికి. సో అందుకని నేను ఏం చేస్తున్నానంటే దాన్ని ఇలా మంచిగా చాప్ చేసేసుకొని మొత్తం క్రీమ్ లాగా చేసేసి దీన్ని ఇలాగా సిలికాన్ మౌల్డ్స్లో వేసేసి క్యూబ్స్ లాగా చేసుకున్నాను అనుకోండి. సో ఒక క్యూబ్ తీసి బయట పెట్టేస్తే రూమ్ టెంపరేచర్లోకి వచ్చేస్తుంది. సో అప్పుడు నేను వాడుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో ఇంకా నేనేంటి అంటే నెయ్యి వేయకుండా కొంచెం ఆయిల్ వేసి ఇది ఒక క్యూబ్ వేసేసాను అనుకోండి, ఫ్రెష్ క్రీమ్గా వాడిన వాడుకోవచ్చు, లేదు బటర్ ప్లేస్లో ఇది కూడా వేసుకోవచ్చు. అయితే ఇందులో నుంచి నేనేంటి అంటే పాలని సపరేట్ చేయలేదండి. మామూలుగా ఇప్పుడు ఇందులో వాటర్ వేసి మిక్సీ చేసామనుకోండి, వెన్న సపరేట్గా అయిపోతాయి, అందులో ఉన్న పాలు సపరేట్గా అయిపోతాయి. సో నేనేంటి అంటే ఆ పాలని సపరేట్ చేయలేదన్నమాట. మీకు ఇంకొకటి చెప్పనా, సో ఇందులోనే sugar, icing sugar, vanilla essence కనుక వేసేస్తే కేక్ మీద వేస్తారు కదా క్రీము, సో ఇదే అన్నమాట ఆ క్రీము. వాళ్ళు ఏంటి అంటే అందులో మిల్క్ పౌడర్ కలుపుతారు. సో ఇవాళ ఏంటి మనము వెన్నలో అసలు పాలే సపరేట్ చేయలేదు కదా, మిల్క్ పౌడర్ వేయాల్సిన అవసరం కూడా లేదు. అందులో డైరెక్ట్గా పంచదార కలిపేసి, అదే పంచదార కానీ ఐసింగ్ షుగర్ కానీ వేసేసి కొంచెం వెనీలా ఎసెన్స్, స్ట్రాబెర్రీ ఎసెన్స్ మనకు నచ్చిన ఫ్లేవర్ యాడ్ చేసుకొని కేక్ మీద వేసుకోవచ్చు. సో అందుకనే నేను ఏం చేశానంటే కాస్త మాత్రం పింక్ బాక్స్లో వేసాను కదా, అది నేను రేపు కేక్ చేసి చూపిస్తాను మీకు క్రీమ్ని. సో మిగతాది మాత్రం ఇలా చిన్న చిన్న క్యూబ్స్ లాగా కావాలి కాబట్టి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. సో డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటేనే పుల్లగా లేకుండా ఉంటుందండి. నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక టూ త్రీ డేసే, ఆ తర్వాత ఏంటి అంటే పులుపు వచ్చేస్తుంది క్రీమ్ అనేది మనకి. కాబట్టి డీప్ ఫ్రిడ్జ్లోనే ఉండాలి. సో నాకు ఎంత కావాలో అంత నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని మిగతావి మాత్రం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఆ తర్వాత ఇంకా పచ్చి మామిడికాయలు ఉన్నాయి. అయితే ఇంకా సీజన్ అయిపోతుంది కదండి, సో పచ్చి మామిడికాయలు దొరికినప్పుడే ఇలా కట్ చేసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు, అంటే మామిడికాయ బాగా ఇష్టం ఉన్న వాళ్ళు మామిడికాయ పప్పులో కానీ, పులుసులో కానీ, సాంబార్లో కానీ, చేపల పులుసులో ఇట్లా వాడుకోవచ్చు. అయితే బాగా ఎండ ఎండాకాలంలో ఏంటి అంటే వీటిని ఎండలో పెట్టి ఒరుగుల్లాగా చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు మనకు వర్షాలు పడుతున్నాయి కదా, సో ఈ టైంలో ఏంటి మనం ఎండలో పెట్టలేం, గబుక్కున వర్షం పడిందంటే పాడైపోతాయి. సో అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఇలా ఏదైనా ఒక జిప్లాక్ బ్యాగ్లో వేసేసి ఎయిర్ లాక్ చేసేసేయండి. లోపల ఎయిర్ లేకుండా ఇట్లా మొత్తం అంతా జిప్లాక్ బ్యాగ్లో వేసేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మళ్ళీ నార్మల్ ఫ్రిడ్జ్లో పెడితే మాత్రం పాడైపోతాయి. ఎంత మామిడికాయ ముక్కలైనా సరే పాడైపోతాయి. సో డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఎన్ని రోజులైనా సరే ఫ్రెష్గా ఉంటాయి. మనకి మనకి ఎన్ని కావాలో అన్ని కొన్ని ముక్కలు తీసుకొని ఎంచక్కా కూరల్లో వాటిల్లో వేసుకోవచ్చు అనమాట. సో అందుకని ప్రస్తుతానికి ఆ కాయలు నేను ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. నాకు ఎన్ని కావాలో అన్ని, అంటే ఫ్రిడ్జ్ కాదు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. కొన్ని మాత్రం మామిడికాయ పప్పు చేసుకుంటా ఉన్నాను అనమాట. అయితే డైరెక్ట్గా ముక్కలు పప్పులో వేసేస్తే పప్పు ఉడకదు, ఇంకోటి మామిడికాయ మొత్తం అంతా కూడా మ్యాష్ అయిపోద్ది. సో అందుకని ఒక చిన్న గిన్నెలో పెట్టి పెట్టాను. పప్పులో ఏంటంటే ఒక మూడు టమాటాలు, ఒక ఐదారు పచ్చిమిరపకాయలు, కొంచెం ఆయిల్, కొంచెం పసుపు వేసి వాటర్ వేసి పప్పు అయితే పెట్టేశాను. ఆ తర్వాత chicken curry చేస్తున్నానండి. mithi chicken curry చేస్తున్నాను. అయితే పిల్లలు చికెన్ తినరు కదా, సో అందుకని వాళ్ళ కోసం బంగాళదుంపలు, చిట్టి బంగాళదుంపలు ఉంటాయి కదా, బేబీ పొటాటోస్, అవైతే ఉడికించి పెట్టుకున్నాను. ఇంకా పాలు కూడా మరిగిపోయాయి. సో అవైతే ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఈవినింగ్ స్నాక్స్ అయితే ఏం చెయ్యట్లేదు, బ్రెడ్ ఉంది. సో బ్రెడ్ పాలు ఇచ్చేద్దాంలే అని చెప్పేసి పాలు ఇంకా కాచి ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. సో ఇంకా నా కోసం రైస్ అయితే వేడిగా వండుకుంటున్నాను. ఆ గిన్నె చూసారు కదా, ఇంత చిన్న గిన్నె నా కోసమే అన్నట్లుగా ఉంది. నాకేంటి అంటే ఇలా మంచిగా కూరలు ఉన్నప్పుడు వేడిగా అన్నం ఉంటే కొంచెం మంచిగా ఎక్కువ తింటాను. అన్నం చల్లారిపోతే మాత్రం తినలేనండి ఎందుకో. మళ్ళీ కూరలు చల్లగా ఉన్నా పర్లేదు కానీ అన్నం మాత్రం వేడిగా ఉండాలన్నమాట. సో అందుకని ఇంక వేడిగా అన్నం వండుకుంటా ఉన్నాను నా కోసం. అలాగే ఇంకా కర్రీ కోసం అయితే ఆనియన్స్ కట్ చేస్తూ ఉన్నాను. సో మీకు డౌట్ రావచ్చు, ఎడం చేత్తో కట్ చేస్తున్నావు ఏంటి భారతి అని చెప్పి. ఇందాక ప్రసాదం కూడా ఎడం చేత్తో తిన్నాను. అది ఎడం చేత్తో కాదండి, ఇది మిర్రర్ ఎఫెక్ట్. అంటే కొంచెం సెల్ఫీ కెమెరాతో తీస్తున్న వీడియో అప్పుడు ఏంటి అంటే మనకు అలా రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ లాగా కనిపిస్తుంది అనమాట. సో మళ్ళీ ఎవరైనా అడుగుతారు కదా, అందుకే చెప్తున్నా. సో కడాయిలో ఆనియన్స్ వేసాను. ఆనియన్స్ అయితే వేగుతూ ఉన్నాయి. ఇంక ఈ లోపల బంగాళదుంపలకి పొట్టు అయితే తీసేసాను. భలే విసిగిస్తాయండి ఈ చిన్న దుంపలకి, ఆ పైన పొట్టు తీయడం మాత్రం చాలా కష్టము. సో మొత్తానికైతే తీసేసాను. ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత ఇందాక మార్నింగ్ మనం కడిగి పెట్టేసుకున్నాం కదా కట్ చేసి మెంతాకు. సో ఆ మెంతాకు ఉందన్నమాట. ఆ ఉల్లిపాయల్లో మెంతాకు అయితే వేసేసాను. చెప్పాను కదా మెంతాకు మంచిగా నూనెలో వేగాలి, లేకపోతే చేదొస్తుంది. అది బాగా వేగిపోయిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. ఆ తర్వాత ఇప్పుడు అదంతా కూడా మంచిగా ఇలాగ ఫ్రై చేసేసుకున్న తర్వాత చికెన్ని ఏమైందంటే చికెను ఇప్పుడే ఆ వాచ్మెన్ తెచ్చిచ్చారనమాట. సో మనకి అప్పటికప్పటికే చికెన్ని కుక్ చేయాలి అంటే ఉప్పు నీళ్ళల్లో నానబెట్టండి. కడిగేసి ఉప్పు నీళ్ళల్లో కనుక నానబెట్టేస్తే చికెన్ అనేది సాఫ్ట్గా సాల్ట్ పీల్చుకుంటుంది. ఒకవేళ టైం ఉంది అనుకుంటే నీళ్ళు లేకుండా కడిగేసి సాల్ట్ వేసి ఫ్రిడ్జ్లో పెట్టేయండి. సో అలా అయినా సాఫ్ట్ అవుతుంది. లేదా అప్పటికప్పటికి చికెన్ సాఫ్ట్ అవ్వాలి అనుకుంటే మాత్రం ఉప్పు నీళ్ళల్లో నానబెట్టి మనం వాటర్ పడేసి చికెన్ కర్రీలో వేసుకుంటే చికెన్ అనేది సాఫ్ట్గా జ్యూసీగా అయిపోద్ది. సో చికెన్ కూడా వేసేసి మంచిగా ఒకసారి కలిపేసాను. ఆ తర్వాత ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ ధనియాల పొడి, కొబ్బరి పేస్ట్, ఎండు కొబ్బరి పేస్ట్ చేసి పెట్టుకున్నాను కదా, సో అలా ఒక చిన్న క్యూబ్ అయితే ఎండు కొబ్బరి పేస్ట్ అయితే వేసేసాను. ఇది ఎక్కువ గ్రేవీ ఉండదు, అలానే మరీ డ్రైగా ఉండదు. సో పప్పుతోటి పక్కన ఇది సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. అందుకే ఒక చిన్న క్యూబ్ కొబ్బరి ముక్క కూడా వేసేసాను. చికెన్ అంతా మంచిగా కలిపేసి బంగాళదుంపలు కూడా వేసేసి ఒక హాఫ్ కప్పు వాటర్ వేసేసి మూత పెట్టేసాను అనమాట. సో దాన్ని మట్టుకు అది ఉడుకుతూ ఉంటుంది. యాక్చువల్గా గరం మసాలా కూడా వేసేస్తాను నేను ముందుగానే, మర్చిపోయాను, లాస్ట్లో వేసుకుందాము. ఆ తర్వాత ఇంక ఈ పప్పు కూడా ఉడికిపోయింది. ఇదిగోండి. ఇప్పుడు ఏంటి అంటే ఇది చూసారు కదా, మామిడికాయ అంతా అందులో మిక్స్ అయిపోలేదు. నేను తర్వాత వేసుకు అంటే తర్వాత లాస్ట్లో వేస్తాను. సాల్ట్ వేసేసి ఇలా మంచిగా ఇలా మ్యాష్ చేసేసి కొంచెం వాటర్ అయితే వేస్తాను. కొంతమంది పప్పు చాలా గట్టిగా తింటారండి, అంటే ఇంకా అసలు ఎలా ఉంటుందంటే ఒక పచ్చడిలాగా. మా పిన్ని చేస్తుంది అలాగా, ఆకుకూర పప్పు అలాగా ఇలా లూజ్గా చేయదు ఆవిడ, గట్టిగా చేస్తుంది. అలా కూడా బాగుంటుంది. కాకపోతే మా వాళ్ళు తినరు, మా వారికి పిల్లలకి ఏంటంటే ఇలా కాస్త పల్చగా ఉండాలి. సో అందుకని చెప్పేసి ఇంకా పప్పులో కాస్త వాటర్ వేసి ఉప్పు వేసి మంచిగా మెదిపేశాను. ఆ తర్వాత మామిడికాయలు గిన్నెలో ఉన్నాయి కదా, అది కూడా వేసేసి ఇంకా మంచిగా ఇలా పోపు అయితే పెట్టుకుంటున్నా. ఫ్రైడ్ ఆనియన్స్, కరివేపాకు, ఎండుమిర్చి, మెంతులు, ఆవాలు, జీలకర్ర, సో అన్నిట్లో మంచిగా వేయించేసి పోపు అయితే అందులో వేసేసాను. ఇంగు కూడా వేసానండి. ఆ తర్వాత పప్పు అయిపోయింది. ఇంకా లాస్ట్లో గరం మసాలా మర్చిపోయాను కదా, సో గరం మసాలా కూడా వేసేసి ఇలా కలిపేసుకున్నాను అనమాట. సో ఇవాళ యమ్మీ యమ్మీ లంచ్ నాకైతే నా ఫేవరెట్ ఇలా పప్పు chicken curry, అంటే నాన్ వెజ్ ఏదైనా చికెన్ కానీ మటన్ కానీ లేదా ఫిష్ కానీ ప్రాన్స్ కానీ పప్పుతో చాలా బాగుంటుంది. సో ఇంకా అయిన వెంటనే ఇంక నేనైతే అన్నం పెట్టుకొని తినేస్తా ఉన్నాను. సో ఇంక మీరు కూడా తినేసారా? పన్నెండు అయింది కదా, తినేసే ఉంటారులేండి. సో మీ ఇంట్లో స్పెషల్ ఏంటో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రేపటి వ్లాగ్లో మళ్ళీ వచ్చేస్తాను ఫ్రెండ్స్, అప్పటి వరకు ఉంటాను. Bye friends, bye.